హాయ్ అండి, Sridevi Recipes. ఈ టిప్పు మీకు చెప్తాను. మీకు ఏమైనా నచ్చిందంటే ఇందులో మీరు చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఫ్రిడ్జ్ మనకి బాగా కూలింగ్ అయ్యేటప్పుడు ఇందులో ఒక కప్పు ఐస్ క్యూబ్స్ తీసుకోండి. ఇప్పుడు ఒక ఇత్తడి పళ్ళెం, ఒక ఇత్తడిది ఏదైనా కప్పు తీసుకొని ఒక స్పూను నెయ్యి వేసేసుకొని ఇలాగా మనం కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతూనే ఉంటూనే ఉండాలి మనం. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం ఐస్ క్యూబ్స్ కొంచెం వేసేసుకొని, ఇగో చూసారా, ఇవి ఇలా గుండగా ఉన్నిందైతే బేగ అయిపోద్దండి. కొంచెం గట్టిగా ఉన్నదైతే కొంచెం లేటుగా అవుతుంది. ఇలాగ మీరు చూసారా, అలాగ తిప్పుతూనే ఉండాలి చెయ్యి. ఎంత బాగా తిరిగితే అంత బాగా అంత స్మూత్గా వస్తుంది. అప్పుల్లోనంట రాజులు కానీ బామ్మలు కానీ ఇదే టిప్పు పాటించేవారటండి. ఎందుకంటే అప్పుడు బ్యూటీషియన్లు ఏమీ లేవు కదా. ఒక స్పూను నెయ్యి వేసుకొని కొంచెం ఐస్ వాటర్ వేసుకొని ఇలా కలుపుతూనే ఉండేవారట. అప్పుడు ఒక డబ్బాలో స్టోరేజ్ పెట్టుకొని మన బాడీకి కానీ మన ఫేస్కి కానీ హ్యాండ్స్కి కానీ వర్షాకాల సీజన్లోని ఎక్కువగా కాలు పగులుతాయి కదా, కాలు పగిలేటప్పుడు కూడా ఇది ముందే రాసేసుకుంటే పగలదంట, అలా అనేవారు. మరి నేను కూడా ఇది ట్రై చేశాను. నాకు మరి దీనివల్ల బాగా యూజ్ ఉందని తెలుసుకున్నాను. మనకు స్నానం చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ఫేస్కి కూడా అప్లై చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్నానం చేసుకుంటే మన ఫేస్ చాలా షైనింగ్ వస్తుంది. చాలా చాలా బాగుంది. నేను కూడా ఈ టిప్ ట్రై చేశానండి. మీకు ఇలా ఇత్తడి గిన్నెలోనైతే మీకు చాలా బాగా వస్తుంది. ఏదైనా ఇత్తడి గిన్నె కానీ రాగి ప్లేట్ కానీ ఏదైనా తీసేసుకొని ఇలాగ ఈ ట్రిప్ ట్రై చేయండి. మీకు ఇది ఏమైనా నచ్చిందంటే బాగా మీకు యూజ్ అయితే నా ఛానల్ షేర్ చేయండి. నా ఛానల్కి ఒక లైక్ కొట్టండి. నా ఛానల్ ఫాలో అవ్వండి. ఈ మిగిలిందంతా చూసారా, నేను ఇలా హ్యాండ్స్కి అంతా రాసేసుకున్నాను. రాసుకొని ఒక 10 నిమిషాలు తీస్తే ఇంత బ్లాక్ ఉంది అని వైట్గా వస్తుందండి. హ్యాండ్స్ కూడాను ఫేస్ కూడాను చాలా మీకే దీని రిజల్ట్ తెలుస్తుంది. మీరే చూసి ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను.